గత కొన్ని నెలలుగా హైదరాబాద్లో hydra కూల్చివేతలు ఎలాంటి ఆందోళనలకు దారితీస్తున్నాయో మనందరం చూస్తూనే ఉన్నాం. ఎంతమంది జీవితాలని రోడ్డు మీదకి తెచ్చాయో కూడా చూస్తూనే ఉన్నాం. ప్రస్తుతం మనం mallampetలో ఉన్నాం. మన వెనకాల కనిపిస్తున్న గేటెడ్ కమ్యూనిటీ ఏదైతే ఉందో దీంట్లో రీసెంట్గా hydra కూల్చివేతలు చేపట్టింది. అయితే ఈ గేటెడ్ కమ్యూనిటీలో చాలామంది లోన్లు తీసుకుని ఇల్లు కొనుక్కున్న వాళ్ళే ఉన్నారు. అయితే ఈ hydra ఇల్లు కూలగొట్టినప్పటికీ ఆ లోన్స్ ఏవైతే పెండింగ్లో ఉన్నాయో అవన్నీ ఖచ్చితంగా కట్టాల్సిందేనని ఒక పక్క బ్యాంక్ వాళ్ళు ఎన్నో ఆశలతో లోన్ తీసుకొని కట్టుకున్న ఇల్లు hydra కూల్చివేయడంతో రోడ్డున పడ్డ చాలామంది బాధితులు ఇక్కడ ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం ఇదే ఇష్యూ గురించి మనతో మాట్లాడడానికి శశాంక్ ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఏంటి ఇక్కడ సిచ్యువేషన్?
సిచ్యువేషన్ అంటూ ఏం లేదు సార్. ప్రాబ్లీ మీరు వచ్చి చూసుకొని ఉంటారు. సో వాళ్ళు కూలగొట్టి వెళ్ళిపోయిన తర్వాత we started contacting them. Sir, ఇలా కూలగొట్టారు, మరి what would be a compensation and what is other things that we have to do అని. And then community people, they went and asked, sir, what would be a process of cleaning this first, because అది ఒక్కొక్కింటికి 3 లక్షల రూపాయలు అయితే అట్లీస్ట్ క్లీన్ చేయడానికి. సో మీరు అట్లీస్ట్ అంటే క్లీనింగ్కి మీ నుంచి జిహెచ్ఎంసీ నుంచా, హెచ్ఎండిఏ నుంచా, మరి ఎవరైనా వస్తారా ఎక్విప్మెంట్స్తోని అంటే, వాళ్ళు నో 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 అండి, అలాంటిది ఏం కాదు, మీరు you have to take care of your own అన్నారు. We said, what is that we have to take care of it our own అని. Then we find a vendor where he said, sir, నేను నిన్న స్టీల్ అమ్ముకొని మీకు క్లీన్ చేసి ఇస్తా అన్నాడు. సరేలే, ఇంకా first of all we have to clean the all the, I mean, like debris and other thing, because ఇంటికి ఎవరైనా చుట్టాలని పిలుద్దామన్నా లేదు, పక్కాలని పిలుద్దామన్నా లేదు, అసలు అందులో ఏం పండుకుంటున్నాయి, పిల్లలకి ఎంత హార్మ్ఫుల్ ఉందన్నది తెలియదు, లేదంటే ఏమైనా జరగవచ్చు జరగకపోవచ్చు అన్నది తెలియదు. Then we cleaned our self అండి. You believe it or not, entire thing it took almost one month for us to clean everything there. Clean అయిపోయిన తర్వాత then we started contacting the bank people along with Ranganath garu, along with other all officials. So then I asked a question there yesterday or day before yesterday. I was giving an interview and that guy was saying, ఇల్లు లేని ప్లాట్కి ఈఎంఐస్ కడుతున్నామని. No, no, we're not paying EMIs for the plot, we're paying an EMI for the paper, which shows that I have a property in Hyderabad, which shows that I have a villa, and which is being signed by all the government officials. I'm just paying my EMI for that paper. What can I do with that land now? నేను మళ్ళీ వెళ్ళి ఉండలేను, మళ్ళీ దాంట్లో ఇల్లు కట్టుకోలేను, and I cannot do anything. Then we approach, sir, we need compensation. So he said, no, we cannot do anything, you guys need to contact your builder. Then we went to builder. Builder is saying like, లేదండి, మేము మీకేం చేసేది లేదు, మేము ఆల్రెడీ ఏదైతే చేయాలో చేసాము, అన్ని సంతకాలు, వెరిఫికేషను అన్నీ అయిపోయినాయి మా తరఫు నుంచి. There is nothing illegal from our end. That is the reason why your plot is got registered and we built it, so we cannot do anything. So ఇప్పుడు మాకు బిల్డర్ అంటున్నారు.
బిల్డర్ అంటున్నారు.
మేము అసలు మాకు ఇల్లు లేదు కదండి, మరి దేనికి మాకు ఏదైనా కాంపన్సేషన్ ఇస్తారా, వేరే ప్లేస్లో మీరు కట్టే దగ్గర ఇస్తారా, లేకపోతే already we got penalized for everything, so what is that you are going to do అని. You need to check with the bank అన్నారు. Then we went to the bank.
బ్యాంక్‌కెళ్ళిన తర్వాత ప్రొసీజర్ అంతా కనుక్కున్నాం. సార్, అసలు ఏంటి లోన్ మాకొద్దు. మేము what is that we have to do? What is that formality we have to follow or process? ఏం చేస్తే వర్కౌట్ అవుద్ది మాకు అని అడిగాం. They said లేదండి, మీరు కట్టాల్సిందే. Then we did not paid it for 3 months అండి.
EMI.
EMIs కట్టలేదు ఎవరం. కూడబలుక్కునే కట్టలేదు. ఏమైతుందో చూద్దాం, because we were going to them, we want them to come back to us. So then 3 months కట్టలేదండి. కట్టకపోయేసరికి then we got a notice saying that your EMIs are been pending. Usually phone calls అవన్నీ స్టార్ట్ అయినాయి. స్టార్ట్ అయినాయి and we are not paying it. తర్వాత నుంచి we thought somebody will come back to us. Then we got a notice from the bank saying that your 3 months అయిపోయింది. ఇప్పుడు ఫోర్త్ మంత్ కనుక మీరు కట్టకపోతే మీరు ఏదైతే మీ లోన్ ప్రాసెస్‌లో మాకు ఇచ్చిన చెక్స్ ఏవైతే ఉన్నాయో 9 చెక్సో, 11 చెక్సో, మేము ఒక్కొక్క చెక్ డ్రాప్ చేస్తాం. If it get bounced, then we'll go and sue a bounce case. If it get processed, then we'll debit the money. That is what we got an answer from them. తర్వాత సార్ అదేంటి సార్, అసలు మాకు ఇల్లు లేదు, మరి ఏం లేదు, మరి మాకు ఎట్లా ఇచ్చారు అసలు లోను, ఇప్పుడు మమ్మల్ని కట్టమంటున్నారు.
ఏ బ్యాంక్ నుంచి లోన్ తీసుకున్నారు మీరు?
మనది ఎల్ఐసి నుంచి అండి.
ఎల్ఐసి. అంటే loan ఇచ్చే ముందు మీ ప్రాపర్టీ అది లీగలా, ఇల్లీగలా ఇట్లాంటి బ్యాక్‌గ్రౌండ్ వెరిఫికేషన్ ఉంటది కదా!
ఎల్ఐసి నుంచి. And they were
అప్పుడు డాక్యుమెంట్స్ అన్ని వాళ్ళు చూసుకొనే ఉంటారు కదా! అప్పుడు అది ఇల్లీగల్ ప్రాపర్టీ అన్నప్పుడు లోన్ ఎట్లా వచ్చింది?
సార్, యాక్చువల్‌గా what happens here is sir, ఇప్పుడు మీరు నేను ఒక సామాన్య మానవులం సార్. మనం ఒక ఇల్లు కొనాలంటే ఎక్కడో అక్కడ ఒక చిన్న చాయ్ దుకాణం దగ్గర ఆగి చాయ్ ఉన్నతోని మాట్లాడతాం. కిరాణా షాప్ వాడిని అడుగుతాం. బాబు, ఈ బిల్డర్ తెలుసా, ఇక్కడ కడుతుండా, ఇది వాల్యూనా, ల్యాండ్ రేట్ ఎంతుంది? అది ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు మాత్రమే మనం అడిగి కనుక్కోగలుగుతాం sir. But when comes to a bank or any financial sector, they will have a team called a legal team. వాళ్ళ పనే అది సార్. కొన్ని లక్షల లక్షల రూపాయల జీతాలు తీసుకొని వాళ్ళు చేసే పనేంటి? ఓన్లీ ల్యాండ్ లాస్ట్ 30 ఇయర్స్ తాలూకా డాక్యుమెంట్స్ వెరిఫికేషన్, ఎంతవరకు ఉంది ల్యాండ్, వీళ్ళ స్థల పురాణం ఏంది, 30 ఇయర్స్ నుంచి ల్యాండ్ ఎవరెవరి పేరు పై నుంచి కన్వర్షన్ అయింది, వీళ్ళ ఈసీ ఏంది, వీళ్ళ నాలా కన్వర్షన్స్ ఏమున్నాయి, వీళ్ళ మ్యూటేషన్స్ ఏమున్నాయి, ఇదంతా వాళ్ళ పనే సార్, మన పని కాదు. బేసికల్గా we don't know about it. See, వాళ్ళు ఒక 100 మంది లీగల్ టీమ్ ఇస్తూ మనం ఒక్కళ్ళమైతే ఉండదు కదా అది.
అవును.
There is a hundreds of legal team there who will work for that organization in order to make sure there will be no issue from the side of a property. So మేము అది నమ్మే తీసుకున్నామండి. బ్యాంక్ లోన్ అప్రూవ్ చేసింది అంటేనే it is very good. And that too when ఎప్పటి నుంచో మనకున్న ఒక నానుడు ఏంటంటే, ఒరే నీకు బ్యాంక్ లోన్ కావాలంటే ఆంధ్రా బ్యాంకో, కెనరా బ్యాంకో, ఎస్బీఐ, ఎల్ఐసి దగ్గరికి వెళ్ళి, government banks, they will not be get fraud easily, అంత ఫ్రాడ్ జరగదు అక్కడ. హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ కొన్ని ప్రైవేట్ సెక్టార్లకు వెళ్తే వాళ్ళని ఏమైనా బ్రైబ్ చేసి లేకపోతే ఏదైనా ఇది చేసి మార్ఫింగ్ చేసుకుని ఏదైనా చేసుకునే అవకాశాలు ఉంటాయి. That is what our grandfather said, our father said, and we know, we believe it in very strong.
So obviously the brand is brand, LIC అనేది. అండ్ ఎల్ఐసి లాంటిది సర్టిఫై చేసింది అంటే it's fine, that's true. See, the problem here is issuing the loan is not an problem, sir. They gave the loan, we paid it to the builder and she built somehow. ఎంతో కట్టిందా కట్టలేదా అసలు అది కొంచెం అది ఇంకో కాంట్రవర్సీ మాకు. కాకపోతే ఇప్పుడు ఈ ప్రాబ్లమ్కి సమస్య, there is no single point of contact for us. Either we cannot go to Ranganath, అసలు ఆయన పైనే థ్రెట్ ఉంది అన్న ఫీలింగ్లో ఉంటాడనమాట ఆయన. అంటే we are seriously feeling like if he's a common man who is doing some good to the society, he needs to be available. ఇది అయిపోయిన తర్వాత అయినా మళ్ళీ రావాలా సార్, ఏంటి మీ పరిస్థితి అని. And I'm telling very very simple thing sir. ఆయన కూలగొట్టే రోజే గనక ఒక్క రోజు ముందు ఇక్కడ సంతకం పెట్టిన విఆర్ఓని, ఇక్కడ సంతకం పెట్టిన ఎంఆర్ఓని, ఇక్కడ సంతకం పెట్టిన సబ్ రిజిస్టర్ని, ఇక్కడ కట్టిన బిల్డర్ని అందరిని తీసుకొచ్చి ఒక టేబుల్ వేసి ప్రాపర్గా కూర్చోబెట్టి ఏసీలు పెట్టి వాళ్ళకి, బాబు ఈమె నీకు ఎంత కట్టిండు సార్, 70 లక్షలు కట్టిండా, 80 లక్షలు కట్టిండా, ఇగో ఈ సంతకాలు పెట్టిన వాళ్ళంతా వీళ్ళు ఫస్ట్ వీళ్ళ జాబులు వీకెండ్, అమ్మ కాంపన్సేషన్ ఎప్పుడు ఇస్తావు, ఏం చేస్తావు, 1 మంతా 2 మంత్సా, ఒక టైప్ రైటర్ పెట్టుకో, లేదంటే ఒక ప్రింటర్ తెచ్చుకో, ధన ధన ఒక అగ్రిమెంట్ కొట్టు, అమ్మ నేను సెటిల్ అయిపోయింది బాబు, నువ్వు ఇగో ఈ డాక్యుమెంట్ తీసుకొని పక్కకు జరిగిపోయి ఇల్లు కూలగొడుతున్నా అని ఉంటే అయిపోయేది కదా. ఈరోజు మాకు ఇంత ప్రాబ్లం లేదు కదా. అసలు ఎవరు పాయింట్ ఆఫ్ కాంటాక్ట్, దీనికి ఎవరు కడతారు, ఎవరు కట్టరు, ఎవరి దగ్గరికి వెళ్ళాలి, we are completely clueless అండి. ఒక ప్రొసీజర్ లేని పని సార్ ఇది. అసలు పద్ధతే లేదు ఇది. See, it's good that you are doing some justification to all river ponds whatever in Hyderabad or across Hyderabad, but what is the justification who has lost in this? అన్యాయంగా కదా సార్ ఇది. ఇప్పుడు మేమేదో కబ్జా చేసింది కాదు, ఏదో మార్టిగేజ్ ఉన్న ప్లాటు కాదు, లేదు బినామీ ప్లాట్లు కావు, హార్డ్ అండ్ మనీ. సి, మనకి మాక్సిమం ఒక మనిషి ఇల్లు కొనుక్కునే స్టేజ్ 35 తర్వాత సార్. 35 వరకు వాడి లైఫ్ స్ట్రగుల్, 25 నుంచి 35 వరకు ఆ చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకొని పెళ్ళి పిల్లలు ఇక్కడికి వచ్చి కొంచెం స్టేబుల్ అయ్యి కొనుక్కుందాం అనేసరికి this is what happening. And అదేందో మరి మా జనరేషన్ దరిద్రమో ఏందో తెలియదు sir. When now I was at the age of 40, almost నా జీవితంలోకి వెళ్ళి ఈ hydra అని, లేకపోతే కోవిడ్ అని, లేకపోతే ఈ రిసిషన్ అని మా జీవితంలోకి వెళ్ళి ఒక 6-7 సంవత్సరాలు వెళ్ళిపోయినా sir, which is a productive age. నా 25 నుంచి 40 ఇయర్స్ ఏజ్లో నా 7 ఇయర్స్ వరకు ఈ వీటితోనే గడిచిపోయింది మా జీవితాలు. ఇప్పుడిప్పుడే కొంచెం ఏదో మార్కెట్ స్టేబుల్ అయింది. Now we were stepping into another thing, and Hyderabad is one of a beautiful city where it's booming in real estate now. So ఇట్లాంటి ప్లేస్లో అమ్మాయి ఒక ఇల్లు కొనుక్కున్నాము and our future is very good అనే టైంకి now we don't know to whom we are paying EMIs and we don't know how long we have to pay EMIs and I don't know how we have to stop this process at all. So we request everybody and who is watching this or anybody, if it reach to any government people or anybody, please, please help us to know the process to stop this loan.
ఏమైనా అంటే నీ సిబిల్ పోద్ది, నీకు ఇంకొక క్రెడిట్ కార్డు రాదు, నీకు ఇంకొక లోను రాదు, you will be completely got screwed up in your life. ఇంకా నీ జీవితంలో నువ్వు ఏమీ చేసుకోలేవు. రేపు నిజంగానే నువ్వు బాగుపడి కొంచెం ఎక్కువ సంపాదించుకొని ఇంకోటి కొనుక్కుందాం లోన్ తీసుకొని అనుకున్నా కూడా, ఇప్పుడు నువ్వు కట్టకపోతే నీకు ఎప్పటికీ లోను రాదు అనే ఒక థాట్ ప్రాసెస్, అనే ఒక భయాందోళన సిచ్యువేషన్లో మమ్మల్ని పడేసారు సార్ బ్యాంక్ అయితే. And not only me, not only the people who got affected by Hydra are going forward, definitely this is been a very very critical situation sir. ఎందుకంటే నేను బ్యాంక్తో మాట్లాడినాక కానీ తెలిసింది సార్, నేను అసలు దేనిపైన సంతకాలు పెట్టినా అన్నది. అప్పటి వరకు పెడతనే ఉన్నాం, పెడతనే ఉన్నాం, మనకు అర్థం కాలేదు. ఒకసారి వెళ్ళిన తర్వాత వాళ్ళు చెప్పిన తర్వాత నాకు అర్థమైంది. అంటే లిటరల్లీ నేను చచ్చిపోతే, అంటే సునామీ వచ్చి పోయినా సరే, whatever it might be, I have to pay their EMI. Complete all loss అన్ని వాళ్ళ తరఫు నుంచే ఉన్నాయి sir. There is nothing towards or nothing behind beside a common man. ఏది ఏమైనా కట్టాల్సిందే. But I don't know sir, we need help of media, we need help of some government officials, we need some process guidelines from bank side to make sure that this process get stopped, or we need Hydra or the CM or somebody from a political representative or somebody from the government representative saying that okay, we were there for you and definitely you will be get compensated for this. So that's what we request sir.
Almost ఇక్కడ ఎన్ని ఇల్లు డిమాలిష్ చేయడం జరిగింది?
17 అండి.
17.
17 demolished completely. And we don't know sir, అంటే ఇంకా ఏం జరుగుతుందో ఫ్యూచర్లో తెలియదు మాకు. బట్ అంత హడావిడిగా వచ్చి కూల్చేసి వెళ్ళిపోయిన తర్వాత, నేను మొన్న కూడా ఎవరితో అన్నప్పుడు చెప్పిన, for every action there is a reaction sir. వాళ్ళు కూలగొట్టిన తర్వాత జనాలకి ఎవరిస్తారు అన్నది అయితే క్వశ్చన్ మార్క్ ఉంటుంది కదా ఎప్పటికీ.
అవును.
వాళ్ళైతే కట్టిరు కదా డబ్బులు, మరి ఆ డబ్బులు ఎక్కడికి వెళ్ళినాయి? సబ్ రిజిస్టర్కి ఏమో రిజిస్ట్రేషన్ ఫీజు తీసుకుండు, బ్యాంక్ వాళ్ళు ఏమో వడ్డీ తీసుకుంటున్నారు, బిల్డర్కి ఏమో ఆమె డబ్బులు వెళ్ళిపోయినాయి. అసలు ఇల్లేదు సార్. మరి ఆ క్వశ్చన్ అడిగితేనే అందరి కోపం వస్తుంది
ఇప్పుడు ఈ 17 మెంబర్స్ అంతా కలిసి ఎట్లా పోరాడబోతున్నారు? మీ లీగల్గా వెళ్తారా? అసలు మీ కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది ఫ్యూచర్లో?
సార్. అదే సార్, లీగల్గా వెళ్దాము అనుకున్నా కూడా we are not sure exactly ఎట్లా వెళ్ళాలి, ఏం వెళ్ళాలి, ఏం చేయాలి అన్నది. But one thing is sure, we are going to fight it for a long time sir. It's not a one day show or a one month show. But probably one fear factor is there for us. ఈ గవర్నమెంట్ ఉన్నప్పుడే మాకు ఏదైనా చేయాలండి. మళ్ళీ నెక్స్ట్ వచ్చి ఎలక్షన్స్ వచ్చి if government gets changed and new government says that sir అది అప్పుడు జరిగింది, so there is no other hard coded rules are written for us to implement this అని మళ్ళీ వాళ్ళు చేతులు ఎత్తేసి, so this has to be done in very quick manner and we are fighting for the same. And every day we are going to government offices, sectors, revenue departments, sub register office, మన what you call Ranganath గారి office. We are going every week sir, but there is no positive response or there is no other response that we are getting.
రైట్, ఇది ఓవరాల్గా సిచ్యువేషన్ ఇక్కడ. ఒకవేళ ప్రాపర్టీ నిజంగా ఇల్లీగల్గా అది కబ్జా చేసి కట్టింది కావచ్చు, ఎఫ్టీఎల్లో కట్టింది కావచ్చు, ఇట్లాంటిది ఏదైనా చేస్తే కట్టిన బిల్డర్ది తప్పు అవుతుంది తప్ప కామన్ మ్యాన్ది, ఇల్లు కొనుక్కున్న వాళ్ళది తప్పు ఎట్లా అవుతుంది అనేది ప్రస్తుతం ఇక్కడ ఉన్న వాళ్ళంతా మనతో చెప్తున్న విషయం. ఒకవేళ ఎఫ్టీఎల్ పరిధిలో వచ్చి ఎఫ్టీఎల్ పరిధిలో ఇట్లాంటి విల్లా కన్స్ట్రక్షన్స్, అపార్ట్మెంట్స్ కడితే ముందుగా శిక్షించాల్సింది తప్పుడు ప్రాంతంలో కట్టిన బిల్డర్ని శిక్షించాలి తప్ప అటు బ్యాంక్ సైడ్ నుంచి కానీ ఇటు అధికారుల సైడ్ నుంచి కానీ ఎట్లాంటి సపోర్ట్ దొరకని ఒక కామన్ మ్యాన్కే శిక్ష పడుతుంది. ఒకవేళ ఇల్లు కూలగొట్టిన తర్వాత కూడా, ఇల్లు డిమాలిష్ చేసిన తర్వాత కూడా కాంపన్సేషన్ ఎవరిస్తారు? బ్యాంక్ నుంచి వస్తుందా, గవర్నమెంట్ నుంచి వస్తుందా, రీహాబిలిటేషన్ ఏంటి? ఇట్లాంటి ఎట్లాంటి ఒక్క విషయం కూడా, ఒక ఇన్ఫర్మేషన్ కూడా కామన్ మ్యాన్కి ఇవ్వకుండా, ఎట్లాంటి సమాచారం లేకుండా, బిల్డర్ని సంప్రదించకుండా, అధికారులను సంప్రదించకుండా కేవలం మధ్యలో ఉన్న సామాన్యులను మాత్రమే hydra ఇబ్బంది పెడుతుంది అని ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ భానుతో ప్రవీణ్, dial news, Hyderabad.